Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడైతే మా విలేజ్లో ఉన్న చెరువు కట్ట పక్కనే ఉన్న ఒక బావి దగ్గరికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇదే బావి. దీంట్లో అయితే ఇప్పటికైతే నీళ్ళు లేవు, ఇంకా వర్షం వస్తే నీళ్ళు వస్తాయి ఫ్రెండ్స్. నా చిన్నప్పుడు ఈ బావిలోనే ఈత నేర్చుకున్నాను నేను. ఆ ఎదురుగా ఉండేది చెరువు కట్ట, అక్కడ కూడా వెళ్దాము. ఇది మెయిన్ ఫస్ట్ ఇది చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. ఇదే బావి. నా చిన్నప్పుడైతే ఈ బావిలో ఈత నేర్చుకున్నాను. ఇక్కడికి వస్తా అంటే నా చిన్ననాటి గుర్తులన్నీ గుర్తొస్తున్నాయి నాకు. చూడండి, వర్షం లేదు కాబట్టి నీళ్ళు అయితే ఇంకిపోయినాయి. చిన్న వర్షం వచ్చినా మన అక్కడ ఉంది కదా చెరువు, ఆ చెరువులోకి కొన్ని నీళ్ళు వచ్చినా ఆటోమేటిక్గా ఈ బావిలో అయితే నీళ్ళు ఎప్పటికీ ఉంటాయి. 24 hours, I mean year అంతా ఉంటాయి. ఈ సంవత్సరం వర్షాలు లేవు కాబట్టి ఇంకా ఇప్పటికి రాలే. అయినా కూడా బురద అయితే ఉంది చూడండి ఫ్రెండ్స్, లోపల నిమ్మ అనేది ఎప్పటికీ ఉంటుంది. ఇక్కడ ఈ బావిలో అయితే కొత్తగా అవి ఏంటి పిచ్చుగుళ్ళు అయితే పెట్టుకునే చూడండి. అయ్యా పిచ్చుగుళ్ళు రీసెంట్గానే పెట్టుకునే ఫ్రెండ్స్ ఇవి. ఎందుకంటే ఆకులు కూడా ఈ గుళ్ళు కూడా పచ్చగా ఉన్నాయి అక్కడ చూడండి. అయ్యో పచ్చగా ఉన్నాయి కదా, మీకు దగ్గర నుంచి చూపించాలంటే అదే ఫ్రెండ్స్, ఈ రీసెంట్గా అయితే పెట్టుకున్నాయి. ఇంకా ఇప్పుడు చెరువు కట్ట కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఆ బావిలో నీళ్ళు అయితే ఉంటాయి. ఇక్కడి నుంచి మేము మొత్తం అంటారు దీన్ని, ఇక్కడి నుంచి ఎగిరి దుంకుతానేమో ఆ బావిలోకి. దుంకితే ఆ లోపల పడిపోతాం. అక్కడి నుంచి ఈత ఆడుకుంటా ఆ స్టెప్స్ ఎక్కేసి వచ్చేస్తాము బయటికి. ఈత రానప్పుడైతే అక్కడి నుంచే అటు దిగేసి అట కొంచెంసేపు ఆడి మళ్ళీ ఇటు ఎక్కుతాను. ఈత నేర్చుకున్నాక ఇక్కడ పైనుంచి ఎగిరి అటే దుంకుతాను నేను. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తా. ఇదే ఫ్రెండ్స్, ఇది అనుకో మనిషి ఈ విధంగా ఏ డిషం అట్లా దుంకుతాను అన్నమాట. సరే, ఇంక ఇప్పుడు చెరువు కట్టను కూడా మీకు చూపిస్తా ఫ్రెండ్స్. చెరువు కట్ట అయితే ఇదే. ఇప్పుడు దీన్ని ఎక్కాలా. ఒకప్పుడు అయితే చిన్నగా ఉండింది కట్ట, ఈ మధ్య దీన్ని రిపేర్ చేసినారు కాబట్టి మట్టి అంతా వేసినారు, అందుకు కట్ట హైట్ వచ్చేసింది. ఇప్పుడు నేను దీన్ని ఎక్కి ఆ పైన ఏ విధంగా ఉండేది చూపిస్తాను, ఓకేనా. ఏటవాలుగా ఉంది కట్ట.
ఎక్కేసా ఫ్రెండ్స్. ఇదే చెరువు మాది. ఎంత పెద్దగా ఉంది చూడండి. దగ్గర దగ్గర ఒక 2 కిలోమీటర్ల నుంచి అనుకో కట్ట, ఆ నుంచి ఇలా వస్తే ఇట్లా దగ్గర దగ్గర 1.5 ఉంటుంది. మొత్తం ఒక 4 km అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఆ పక్క నుంచి ఈ పక్కకి రావాలంటే ఇంకా వెడల్పు అయితే సుమారుగా ఉంటుంది. అది అక్కడ ఎదురుగా ఒక ఊరు ఉంది కదా, ఆ ఊరు వరకు ఉంది. అంతా మా చెరువే ఇది. ఇప్పుడైతే ఎంటీగా ఉంది అని అనుకోవద్దు, వర్షం వచ్చిందంటే ఫుల్ అవుతుంది వాటర్తో. దీంట్లో చేపలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అక్కడ కొన్ని ఉన్నాయి చూడండి నీళ్ళు. వర్షం వచ్చిందంటే ఆటోమేటిక్గా మొత్తం అంతా లెవెల్ అయిపోతుంది. ఈ కట్ట దగ్గరకు వస్తుంది దగ్గర దగ్గర వాటర్ వస్తే. ఇదే మా చెరువు. ఈ పక్కనే భూములు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఇక్కడ ఆటోమేటిక్గా చెరువులో వాటర్ ఉన్నాయంటే ఇక్కడ వచ్చేసి వరి మడి కానీ ఇట్లా సొద్ద కానీ ఏ పంట అయినా వేసుకోవచ్చు. నీళ్ళు ఎక్కువగా అంటే వరి తప్ప ఏది రాదు, వరే వేస్తాము. చూడండి ఇక్కడ అందరికీ అక్కడ ఉంది కదా, అదే మా ఊరు. అక్కడి నుంచి అక్కడ మా ఊరి వాళ్ళకి మాత్రమే ఇక్కడ ఉన్నాయి భూములు. ఇదే బా నా ఊరి భాగవతము. బాయిలు, చెరువులు, భూములు ఇలా అన్నమాట. చూశారు కదా, ఇది మా ఊరు, మా చెరువు, మా భూములు, ఇవన్నీ చూశారు కదా. ఇలాంటి ఒక సాధారణమైన వ్యక్తి బిగ్ బాస్ లేకి వెళితే ఎలా ఉంటుంది. అండ్ నా వీడియోలన్నీ మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక సాధారణమైన వ్యక్తిగా నేనైతే బిగ్ బాస్లోకి వెళ్ళాలనుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ ఉంటే నేను ఖచ్చితంగా ఈ షోలోకి అయితే వెళ్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నన్ను బిగ్ బాస్ వెళ్ళే వరకు సపోర్ట్ చేయండి, ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియో తగులుతా, అంతవరకు టేక్ కేర్, బాయ్.